Hi guys, welcome back to our channel guys. మీరు చూస్తున్నారు Bhavani prasad vlogs. Guys, మన ఇవాళ వ్లాగ్ వచ్చేసరికి ప్రతి సంవత్సరం మా అమ్మ వాళ్ళ ఊరిలో కనుమ పండుగ రోజు నుండి మరుసటి రోజు వరకు గ్రామ దేవతలైన శ్రీ వీర్లయ్య స్వామి అలానే మహాలక్ష్మి అమ్మవారి గ్రామోత్సవ సంబరాలు అంగరంగ వైభవంగా జరిపిస్తారు.
ఈ సంవత్సరం కూడా
గ్రామోత్సవ సంబరాలు జరిపిస్తున్నారని తెలియగానే అవి చూడడానికి మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చానమాట. సో నాతో పాటు మీకు చూపిస్తాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
అలానే ఈ ఊరి వాళ్ళు
వాళ్ళు వాళ్ళ ఊర్లో జరుపుకునే ఏ పండుగైనా సరే అందరూ కలిసిమెలిసి అంగరంగ వైభవంగా అయితే జరుపుకుంటారు.
మీ అమ్మమ్మ వాళ్ళ ఊరు
ఊరు అంటున్నావు, ఇంతకీ ఆ ఊరి పేరు చెప్పలేదంటారేమో. మా అమ్మమ్మ వాళ్ళ ఊరి పేరు వచ్చేసరికి Talvaipadu అనమాట. ఇది వచ్చేసరికి నాయుడుపేట నుంచి కాళహస్తికి వెళ్ళే మార్గ మధ్యంలో నాయుడుపేటకి దగ్గరగా రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటది. అలానే నేను ఇప్పుడు మీకు చెప్పబోయే మాట వింటే మీరైతే షాక్ అవుతారు. అదేంట్రా అంటే ఈ గ్రామస్తులు పండించే పంటలకి సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే ఉందన్నమాట. మామూలుగా ఈ ఊరు వాళ్ళు ఎక్కువగా ఆకుకూరలు కూరగాయలు అయితే పండిస్తారు. వీళ్ళు పండించే కూరగాయల్లో వంకాయకి సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే ఉందన్నమాట. Talvaipadu వంకాయలు అంటే తెలియని వాళ్ళు ఉండరు, తిన్నోళ్ళు ఉండరు అనమాట. అంత బాగా అయితే ఉంటాయి టేస్ట్. నా మాటలు అబద్ధం అయితే మీరు కూడా తాల్వాయిపాడుకు వచ్చి వంకాయలు అయితే తీసుకొని ఒకసారి టేస్ట్ అయితే చేయండి, మీకే అర్థమవుతుంది.
ఈ ఊరు
గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా అలానే గ్రామోత్సవం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో చూసేద్దాం పదండి. ఏ గ్రామంలోనైనా ఏదన్నా పండగ చేయాలన్నా ఉత్సవం చేయాలన్నా వాళ్ళ గ్రామంలో తరతరాల నుంచి వస్తున్న ఆచారాన్ని కట్టుబడి పద్ధతులు పాటింపులకు అనుకూలంగా అయితే చేస్తారనమాట. సో అలానే ఈ గ్రామస్తులు కూడా వీళ్ళు కొలిచే గ్రామ దేవతలైన శ్రీ వీరలయ్య స్వామి అలానే మహాలక్ష్మమ్మని ముందుగా అయితే తయారు చేసి తర్వాత ఊరంతా కూడా ఊరేగించడం అయితే చేస్తారు. దానికోసం ఈ గ్రామస్తులందరూ తరతరాల నుంచి వస్తున్న ఆచారానికి కట్టుబడి పద్ధతులు పాటింపులను పాటిస్తూ అయితే ఈ గ్రామోత్సవ సంబరాన్ని అయితే చేస్తారనమాట.
దానమాట.
ముందుగా వీళ్ళందరూ కూడా స్వామివారిని అమ్మవారిని తయారు చేయడానికి కావాల్సిన కొన్ని వస్తువులు అనేటివి ఉంటాయన్నమాట. సో అవి కొంత కొంతమంది ఇల్లుల దగ్గర అయితేనే ఉంటాయి. సో వాళ్ళందరూ కూడా భజన మంగళ వాయిద్యాలు పెట్టుకుని వాటిని అన్నింటిని కూడా ముందుగా అయితే మహాలక్ష్మి అమ్మవారి గుడి వద్దకు అయితే తీసుకొస్తారనమాట. సో ఇప్పుడు మీరు చూడబోతున్నారు చూడండి, ఇది వచ్చేసరికి మహాలక్ష్మి అమ్మవారి ఆలయం అనమాట. గ్రామ దేవతలైన మహాలక్ష్మి అమ్మవారి ఆలయం. సో లైటింగ్ అయితే చాలా మంచిగా అయితే చేస్తున్నారనమాట. సో చూడండి, జనాభా అందరూ కూడా ముందుగా అన్నీ కూడా తీసుకొని ఇక్కడికైతే వస్తారు. నేను మీకు ముందు చెప్పాను కదా, స్వామివారిని అమ్మవారిని తయారు చేయడానికి కావాల్సిన వస్తువులన్నీ కూడా ముందుగా తీసుకొచ్చి అమ్మవారి గుడి వద్ద అయితే ఆగుతారని. సో చూడండి, అమ్మవారి గుడి వద్ద తాగారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి తేర్లని అంటారనమాట. వీటిలోనే అమ్మవారిని స్వామివారిని పెట్టి ఊరంతా కూడా ఊరేగిస్తారు. వీటికైతే సింపుల్గా అయితే డెకరేట్ చేస్తున్నాము, ఇంకా మంచిగా చేయాలి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి అమ్మవారిని స్వామివారికి కిరీటాలు అయితే తీసుకొనేసి మళ్ళీ ఇవన్నీ కూడా తీసుకొని స్వామివారి గుడి వద్దకు అయితే వెళ్తారనమాట. అదే వీర్లయ్య స్వామి గుడి వద్దకు అయితే వెళ్తారు. సో ఇప్పుడైతే వీర్లయ్య స్వామి గుడి వద్దకు వెళ్ళడం అయితే స్టార్ట్ చేశారనమాట.
నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, గ్రామ దేవతలను చేసిన తర్వాత ఊరంతా కూడా ఊరేగిస్తారని. కానీ నేను గ్రామ దేవతల్ని దేంతో తయారు చేస్తారనేది అయితే చెప్పలేదు. సో వీళ్ళు గ్రామ దేవతల్ని పసుపు కుంకుమ అయితే కలిపి దాంతో అయితే చేస్తారనమాట. సో ఇక్కడ చూడండి, పసుపు కుంకుమ అనేది వాళ్ళ చేతులలో అయితే పెట్టుకున్నారు. సో ఇలా వీళ్ళనేది మహాలక్ష్మి గుడి దాటిన తర్వాత అయితే యాడ్ అవుతారనమాట. సో ఇలా అందరూ కూడా కలుసుకొని స్వామివారికి సంబంధించిన అన్ని వస్తువులను తీసుకొని అలానే తేర్లు అనేటివి కూడా తీసుకొని వీర్లయ్య స్వామి గుడి వద్దకైతే వెళ్తారనమాట. ఇప్పుడు మనం వీర్లయ్య స్వామి గుడి వద్దకైతే వచ్చేసినాము. ఇక్కడ మనకి స్టార్టింగ్లో శివాలయం అనేది ఉంటుందన్నమాట. శివాలయం పక్కనే ఈ గ్రామస్తులు అయితే వీర్లయ్య స్వామి ముఖ చిత్రాన్ని అయితే ఇక్కడైతే ప్రదర్శించున్నారు. చూడండి, చాలా మంచిగా అయితే ఉంది. సో ఒకప్పుడు వీర్లయ్య స్వామి గుర్రం మీద అయితే ఈ గ్రామాన్ని అంతా కూడా కాపాడేవాడు అనమాట. అంటే రక్షిస్తూ ఉండేవాడు నైట్లో తిరగతా. సో ఇలా అయితే ఉంటాడనమాట వీర్లయ్య తాత. సో ఆయన అయితే ఇక్కడైతే వాళ్ళు ముఖ చిత్రం అయితే చాలా మంచిగా అయితే గీశారు. సో ఇప్పుడైతే మనం వీర్లయ్య స్వామి గుడి వద్దకైతే వెళ్తూ ఉన్నాము. లైటింగ్ అంతా కూడా మంచిగా అయితే వేస్తున్నారనమాట. సో నేను చెప్పాను కదా, ఆ తేర్లు అలానే స్వామివారిని అమ్మవారిని చేయడానికి కావాల్సిన వస్తువులన్నీ కూడా తీసుకొని వీర్లయ్య స్వామి గుడి వద్దకు అయితే వచ్చేసారు. లైటింగ్ అయితే చాలా బాగుంది, కలర్ఫుల్గా మంచిగా అయితే వేస్తున్నారు. ఇంకా తేర్లన్నీ కూడా ఇక్కడ పెట్టేసి తర్వాత స్వామివారిని చేయడానికి కావాల్సిన వస్తువులన్నీ కూడా స్వామివారి దగ్గరికి అయితే తీసుకెళ్తారనమాట. సో వీర్లయ్య స్వామికి గుడి కట్టలేదు ఏంది అని మీకు డౌట్ రావచ్చు. సో వీర్లయ్య స్వామి అన్నాడంట, నాకు గుడి కట్టకండి, ఇలానే ఫ్రీగా వదిలేయండి అని చెప్పేసి. అందుకే స్వామివారికి అయితే ఇంకా గుడి అయితే కట్టలేదు, అంతా ఫ్రీగా ఓపెన్ ప్లేస్ లాగే ఉంటుందన్నమాట. వీర్లయ్య స్వామి చాలా మహిమ గలవాడు అనమాట, చాలా పవర్ఫుల్. ఈ ఊరు వాళ్ళందరూ కూడా చాలా మంచిగా అయితే ఆయన కొలుస్తారనమాట. ఇక గ్రామస్తులందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు పూలమాలను అమ్మవారికి స్వామివారికి నైవేద్యంగా తీసుకుని శ్రీ వీర్లయ్య స్వామి గుడి వద్దకైతే వస్తారనమాట. వాళ్ళు తెచ్చిన పూలమాలన్నింటిని కూడా స్వామివారి ముందర పెట్టి తర్వాత వాటిని తీసుకొచ్చేసి ఆ తేర్లకైతే డెకరేట్ చేస్తారు. సో ఇప్పుడు మా వాళ్ళైతే పూలమాలతో తేర్లని డెకరేట్ చేయడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. సో ఈ పూలతో ఈ పూలమాలతో తేర్లని డెకరేట్ చేసిన తర్వాత అయితే చాలా బాగుంటుంది. సో ఇదైతే స్టార్టింగ్ కదా, ఇప్పుడే చేస్తూ ఉన్నారు. మీకు అంతా అయిపోయిన తర్వాత అయితే చూపిస్తాను చూడండి, ఎంత మంచిగా అయితే డెకరేట్ అయి ఉంటాయి తేర్లు అనేటివి. ఇంకా మా వాళ్ళు ఆల్మోస్ట్ కూడా పూలమాలతో తేర్లంతా కూడా డెకరేట్ చేసేస్తారనమాట కంప్లీట్గా. సో ఇక్కడ వీర్లయ్య స్వామి తేరు అయితే కంప్లీట్గా అయిపోవచ్చేసింది. మహాలక్ష్మి తేరుకైతే చేస్తూ ఉన్నారనమాట.
ఇప్పుడు చూడండి.
కంప్లీట్గా తేర్లు అనేటివి రెడీ అయిపోయాయి అనమాట. చూడండి ఎంత మంచిగా అయితే పూలమాలతో డెకరేట్ చేసి ఇంకా లైటింగ్ అనేది కూడా వేసేసారనమాట. సో ఇది వచ్చేసరికి మహాలక్ష్మి అమ్మవారి తేరు అనమాట. ముందరైతే ఏనుగులు ఉంటాయి, అలానే లోపల అమ్మవారి పక్కన కూడా ఏనుగులు అనేటివి ఉంటాయి అనమాట.
సో ఇది కంప్లీట్ మహాలక్ష్మి అమ్మవారి తేరు. ఇది వచ్చేసరికి శ్రీ వీర్లయ్య స్వామి తేరు అనమాట. సో ఇది కూడా చూడండి, మొత్తం కంప్లీట్గా పూలమాలతో డెకరేషన్ అయితే అయిపోయింది, చాలా మంచిగా అయితే ఉంది. ఇక్కడ మీకు ముందర కనబడుతుంది కదా, ఆయన వచ్చేసరికి మా పెదనాయన అనమాట. నన్ను యూట్యూబ్లో బలంగా చూపి అని చెప్పేసి అక్కడే స్ట్రైట్గా నిలబడిపోయాడు, స్టక్ అయిపోయాడు అట్లే. సో వీర్లయ్య స్వామికి వచ్చేసరికి ముందర గుర్రాలు అయితే ఉంటాయి, వాహనాలు అనమాట అవి వీర్లయ్య స్వామికి. ఇక గ్రామ దేవతలైన వీర్లయ్య స్వామి మహాలక్ష్మి వారి దగ్గరకు వచ్చామంటే సో వాళ్ళిద్దరిని కూడా ఎలా చేస్తారంటే వీళ్ళు పురాతన కాలం నుంచి వీళ్ళకి దండకం అనేది అయితే ఉంటుందన్నమాట. ఆ దండకంని ఒకప్పట్లో తాటాకుల మీద అయితే రాస్తున్నారనమాట. ఇప్పుడైతే బుక్కులకి అయితే చేంజ్ చేశారు. ఆ దండకం చదువుతూ ఉన్నప్పుడు స్వామివారిని అమ్మవారిని అయితే చేస్తారనమాట. అలా ఆ దండకం అయిపోయే లోపల స్వామివారిని అమ్మవారిని కూడా కంప్లీట్గా అయితే చేస్తారు. సో ఈ ప్రాసెస్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. అలానే ఇప్పుడైతే స్వామివారిని అమ్మవారిని అయితే కంప్లీట్గా చేసేసారు. సో చూడండి, ఇప్పుడు స్వామివారిని అమ్మవారిని చేసిన తర్వాత వీళ్ళు ముందుగా వీర్లయ్య స్వామి చుట్టూ కూడా ఒక రౌండ్ వేసుకొని వచ్చి తర్వాత మనం రెడీ చేసాం కదా తేర్లు, ఆ తేర్లలో అయితే తీసుకొచ్చి పెడతారనమాట. ఇప్పుడైతే వాళ్ళు వీర్లయ్య స్వామి చుట్టూ కూడా ఒక రౌండ్ అయితే వేసుకురావడానికి అయితే వెళ్తూ ఉన్నారు చూడండి. వాళ్ళు వీర్లయ్య స్వామి చుట్టూ కూడా ఒక రౌండ్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే తేరులో పెట్టడానికి అయితే తీసుకొస్తున్నారు చూడండి స్వామివారిని అమ్మవారిని. ఇప్పుడైతే మీకు క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసరికి వీర్లయ్య స్వామి అనమాట ముందర వస్తున్నది, వెనకాల వస్తున్నది మహాలక్ష్మి అమ్మవారు అనమాట. సో చూడండి ఎంత మంచిగా అయితే చేస్తున్నారు స్వామివారిని అమ్మవారిని. ఇప్పుడు శ్రీ వీర్లయ్య స్వామి అలానే మహాలక్ష్మి అమ్మవారిద్దరిని కూడా తేర్లలో అయితే సెట్ చేస్తున్నారనమాట, ఊరంతా కూడా ఊరేగించడానికి. అలానే ఇక్కడ వచ్చిన మంగళ వాయిద్యాలు అయితే వాయించేస్తున్నారనమాట. చాలా మంచిగా అయితే పాడుతున్నారు, కొడుతున్నారు డ్రమ్స్ అనేటివి. తర్వాత ఇంకా అమ్మవారిని స్వామివారిని ఇద్దరిని కూడా తేర్లలో ఫిక్స్ చేసిన తర్వాత వాళ్ళు గ్రామస్తులు దిష్టి తగలకుండా టెంకాయ గుమ్మడికాయ అయితే దిష్టి తీసి కొడతారనమాట. సో అవి కొట్టేసిన వెంటనే ఇంకా స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని కూడా సో ఊరి మీద ఊరేగించడానికి అయితే తీసుకెళ్తారు. సో చూడండి, ఊరేగింపు అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. ఊరేగింపు అనేది కనుమ పండుగ రోజు రాత్రి ఒకసారి, అలానే కనుమ పండుగ మరుసటి రోజు మార్నింగ్తో ఒకసారి అయితే జరుగుతాయి. నైట్ జరిగేటప్పుడేమో ఇలా తెనాలి డ్రమ్స్ పాట కచేరీతో అందరూ కూడా చిందులేసుకొని స్వామివారిని ఊరంతా కూడా మంచిగా అయితే ఊరేగిస్తారు. అలానే మార్నింగ్ టైంలో ఊరేగించేటప్పుడు ఏమేమి పెడతారు, అలానే ఎలా ఊరేగిస్తారు అనేది మీకు ముందు ముందు అయితే చూపిస్తాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఇప్పుడైతే నైట్లో అయితే ఊరేగిస్తూ ఉన్నాం కదా, సో అందరూ కూడా ఈ పాట కచేరీకి తెనాలి డ్రమ్స్కి ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్తూ ఉన్నారు. సో ఇప్పుడైతే మీకు వీర్లయ్య స్వామిని అయితే చూపిస్తాను చూడండి ఎంత బాగుంటాడో.
నైట్లో
మహాలక్ష్మి అమ్మవారిని అయితే తీయలేకపోయాను వీడియో, ఏమనుకోవద్దు. మీకైతే మార్నింగ్ వీడియోలో అయితే చాలా మంచిగా అయితే చూపించాను వీర్లయ్య స్వామిని మహాలక్ష్మిని, అప్పుడైతే చూడండి. ఇంకెలా ఈ నైట్ అంతా కూడా స్వామివారిని అమ్మవారిని ఊరంతా ఊరేగిస్తూ ఈ పాట కచేరీలో పాటలకి చిందులేస్తూ అయితే మంచిగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నది కనుమ పండుగ మరుసటి రోజు ఉదయం అనమాట. నేను మీకు ఇంతకు ముందే చెప్పాను. సో నైట్ ఒకసారి అయితే ఊరేగిస్తాము, అలానే కనుమ పండుగ మరుసటి రోజు ఉదయం ఒకసారి ఊరేగిస్తామని చెప్పేసి నైట్ చూశారు కదా ఎలా ఊరేగించాము అనేసి స్వామివారిని. ఇప్పుడు వచ్చేసరికి ఉదయం అనమాట. సో ఇప్పుడు ఎలా ఊరేగిస్తున్నాం కూడా చూడండి. సో ఇలా స్వామివారిని అమ్మవారిని ప్రతి ఇంటింటి దగ్గర అయితే ఆపుతాం అనమాట. సో వాళ్ళు స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి కూడా ఇలా నైవేద్యాలు ప్రసాదిస్తారు. అవి మళ్ళీ స్వామివారి దగ్గర నుంచి వాళ్ళకి ఇచ్చి, సో ఇప్పుడు స్వామివారి ఆశీస్సులు మీకు అలానే అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఇక్కడైతే చూడండి మా వాళ్ళందరూ కూడా గబాని పెళ్ళిళ్ళు అవ్వాలని కష్టపడైతే స్వామివారి తేరుని అయితే మోస్తున్నారనమాట. మా వాళ్ళే కాదండి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ముస్లిం వాళ్ళందరూ కూడా తేర్లు అమ్మవారి స్వామివారి తేర్లు అనేవి మోస్తారు. ఇంకైతే చూడండి నైట్లో మీరు చూశారు కదా పాట కచేరీలో పాటలకి చిందులేస్తూ స్వామివారిని ఊరంతా కూడా ఊరేగించడం అయితే జరిగింది. సో మార్నింగ్ టైంలో వచ్చేసరికి ఇలా భజన అనేది వేస్తామంట. ఈ భజన కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే అందరూ కూడా కలిసి భజన పాటలకు భజన వేస్తూ సో ఊరంతా కూడా స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని కూడా ఊరేగించడం అయితే జరుగుతుంది. సో చూడండి భజన ఎంత మంచిగా అయితే వేస్తున్నాము.
నేను మీకు నైట్ ఓన్లీ వీర్లయ్య స్వామిని మాత్రమే చూపించాను, మహాలక్ష్మిని చూపించలేదు. ఇప్పుడైతే ఇద్దరిని కూడా మంచిగా అయితే దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, చూడండి ఎంత మంచిగా అయితే ఉంటారో. సో అలానే మీరైతే దూరం నుంచి కూడా స్వామివారిని అయితే దర్శించుకోండి. ఎప్పుడు స్వామివారి అమ్మవారి ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటున్నాను. సో చూడండి, వినండి వీర్లయ్య స్వామి. వీర్లయ్య స్వామిని చూశారు కదా. ఇప్పుడైతే నేను మీకు మహాలక్ష్మి అమ్మవారిని అయితే చూపించబోతున్నాను. సో చూడండి, ఈమెను కూడా మీకు దగ్గర నుంచి అయితే చూపిస్తాను మంచిగా. ఈమెనండి మహాలక్ష్మి అమ్మవారి అమ్మవారు. సో ఈమె కూడా చాలా మంచిగా అయితే ఉన్నారనమాట. ఈ ఊరేగింపు అనేది మార్నింగ్తో టెన్కి అయితే స్టార్ట్ చేస్తాము. ఇది కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ సిక్స్ ఫైవ్ అనేది అయిపోతుంది అనమాట. సో కాబట్టి మధ్య మధ్యలో ఇలా ఈ గ్రామస్తులు అయితే కొంతమంది అన్నదాన కార్యక్రమాలు కూడా చేపిస్తారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ అన్నదాన కార్యక్రమం అనేది మా పెదనాన్న వాళ్ళు అయితే చేపిస్తున్నారు. అలానే వీళ్ళతో పాటు పార్క్ అని చెప్పేసి అక్కడ కొంతమంది, అలానే శ్రీ వీర్లయ్య స్వామి గుడి వద్ద కొంతమంది అయితే అన్నదాన కార్యక్రమం అయితే చేపిస్తున్నారు. ఇలానే వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా చేపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఇప్పుడైతే చూడండి అందరూ కూడా ఇక్కడ వచ్చి అన్నదానాన్ని తీసుకునేసి కడుపు నిండా కూడా మంచిగా తిని మళ్ళీ స్వామివారితో కూడా ఊరేగింపులో పాల్గొంటారనమాట. అలానే ఇక్కడ చూడండి, ఒక ఆమె ఎవరో డ్రమ్స్ కొడుతుంటే మా వాళ్ళందరూ కూడా మంచిగా చిందులేస్తూ రచ్చ చేస్తున్నారు. ఇలా గ్రామం మీద స్వామివారు అమ్మవారు ఊరేగిస్తూ వస్తుండగా ప్రతి ఇంటి దగ్గర తాగుతారనమాట. ఆగి నైవేద్యాలు తీసుకొని మళ్ళీ మరో ఇంటి దగ్గరికి అయితే వెళ్తారు. సో అలానే ఇక్కడ కొంతమంది కొన్ని కోరికలు అయితే కోరుకుంటారు అనమాట. అవి నెరవేరాలని చెప్పేసి ఇలా కొబ్బరికాయలు అయితే కొడతారు. సో దీన్నే మనం పులిటంకాయలు కొట్టడం అని అంటారనమాట విలేజ్లో. సో చూడండి, వీళ్ళైతే వీళ్ళు మొక్కున్న కోరికలు తీరాలని చెప్పేసి ఇలా పులిటంకాయలు అయితే కొడుతూ ఉన్నారనమాట. స్వామివారి అమ్మవారి ఊరేగింపు అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పటి వరకు శ్రీ వీర్లయ్య స్వామి గుడికి తూర్పుగా ఉన్న ఇళ్ళ దగ్గరంతా కూడా స్వామివారిని అమ్మవారిని ఊరేగించి వాళ్ళ దగ్గర నైవేద్యాలు తీసుకొని వాళ్ళకి స్వామివారి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత, సో ఇప్పుడు వచ్చేసరికి వీర్లయ్య స్వామికి పడమటిగా ఉన్న ఇళ్ళ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి వాళ్ళ ప్రసాదాలు స్వీకరించి వాళ్ళకి స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత వాళ్ళిద్దరిని కూడా తీసుకొని వీర్లయ్య స్వామి గుడి వద్దకు అయితే వస్తారు. ఇక్కడ మా వాళ్ళైతే గోడ మీద కూర్చున్నారు. ఏమని అడగ్గా వాళ్ళు రథాలు మోసి భుజాల నొప్పులంట. సో ఇప్పుడైతే మనం వీర్లస్వామి గుడి వద్దకైతే వచ్చేసినాము. ఆల్మోస్ట్ ఊరేగింపు అనేది కూడా అయిపోవచ్చింది. స్వామివారిని అమ్మవారిని తీసుకొని వస్తూ ఉన్నారు. తీసుకొచ్చే ముందైతే వీళ్ళందరూ కూడా మళ్ళీ భజన వేయడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. సో వాళ్ళు స్వామివారిని అమ్మవారిని తీసుకొని వచ్చేంత వరకు ఇక్కడ భజన అయితే వేస్తారు చూడండి. ఇక్కడ చూడండి, స్వామివారిని అమ్మవారిని ఊరంతా కూడా కంప్లీట్గా ఊరేగించిన తర్వాత వీళ్ళిద్దరిని కూడా వీర్లస్వామి గుడి వద్దకైతే తీసుకొస్తారు. ముందుగా వీర్లస్వామిని తీసుకొచ్చిన తర్వాత వెనకాలనే మహాలక్ష్మి అమ్మవారిని కూడా తీసుకొస్తారనమాట. శ్రీ వీర్లయ్య స్వామిని అయితే గుడి వద్దకైతే తీసుకొచ్చేసారు కదా. సో ఇప్పుడు అలానే చూడండి, మహాలక్ష్మి అమ్మవారిని కూడా గుడి వద్దకైతే తీసుకొస్తూ ఉన్నారు. స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని కూడా శ్రీ వీర్లయ్య స్వామి గుడి వద్దకు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళిద్దరి తేరులను కూడా ఒకేసారి కింద అనేది పెడతారనమాట. పెట్టేసిన తర్వాత ఇంకా స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని కూడా ఎవరైతే చేస్తారో వాళ్ళు మళ్ళీ వాళ్ళిద్దరిని కూడా తీసుకునేసి శ్రీ వీర్లయ్య స్వామి దగ్గరికి అయితే తీసుకెళ్తారు. వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో చెప్తాను, ముందు ఇక్కడ దాకా అయితే చూడండి. చూడండి, ఇక్కడ స్వామివారిని అమ్మవారిని తేరు లోపల నుంచి బయటికి తీసుకొని ఇప్పుడైతే వీర్లయ్య స్వామి దగ్గరికి అయితే తీసుకెళ్తూ ఉన్నారనమాట. స్వామివారిని అమ్మవారిని వీర్లయ్య స్వామి దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, స్వామివారిని అమ్మవారిని చేసేటప్పుడు దండకం అనేది ఉంటుంది, దాన్ని చదువుతూ చేస్తారని చెప్పేసి. అలానే వాళ్ళిద్దరిని తీసేసేటప్పుడు కూడా ఆ దండకం అనేది ఉంటుంది అనమాట. సో ఆ దండకాన్ని చదువుతూ వాళ్ళిద్దరిని అయితే తీసేస్తారనమాట. తర్వాత తీసిన దాన్ని ఏం చేస్తారని మీకు డౌట్ రావచ్చు. సో ఆ పసుపు కుంకుమనంతా కూడా ఎత్తిపెట్టుకొని పూజారి అంటే ఆమె ఏం చేస్తుందంటే ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా బండారం అనేది ఇస్తుంది అనమాట. ఇప్పుడు స్వామివారిని అమ్మవారిని వీర్లయ్య స్వామి దగ్గర దండకం చదువుతూ కూడా తీసేస్తున్నారనమాట. సో స్వామివారిని అమ్మవారిని దండకం చదువుతూ చేసేటప్పుడు తీసేటప్పుడు అయితే వీడియోలు తీయకూడదు. సో అందుకని చెప్పేసి నేనైతే మీకు వీడియోలు అయితే చూపించట్లేదు, ఏమీ అనుకోవద్దు.
అలానే మీరు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు చూశారు కదా. సో ఎలా అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఊరిలో శ్రీ వీర్లయ్య స్వామి మహాలక్ష్మి వారి గ్రామోత్సవ సంబరాలు అయితే జరిపిస్తారనమాట. సో మీరు ఇందాక చూసినప్పుడు ఈ తేర్లు అనేటివి పూలమాలతో అలంకారంగా అయితే ఉన్నాయి కదా. సో ఇప్పుడైతే లేవు, ఎందుకంటే తెచ్చిన భక్తులే మళ్ళీ ఊరేగింపు అయిపోయిన తర్వాత తీసుకెళ్ళిపోతారనమాట. సో ఇలా అయితే జరుపుతారు ఫ్రెండ్స్. చూశారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.